దేవునికి మహిమ కలుగునుగాక. ఓ ప్రత్యేకమైన వీడియోను చేయడానికి నేను పరిశుద్ధాత్మ ద్వారా మీ ముందున్నాను. ఆసక్తి కలిగిన వారు తప్పకుండా చివరి వరకు ఈ వీడియోను మీరు విని ఆత్మీయంగా బలపరచబడాల్సిందిగా ప్రభుపక్షంగా మీ అందరికీ వందనాలు చెప్పుకుంటూ ఈ వీడియోను ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రియులరా, తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో ఆంధ్రప్రదేశ్ నందు పుణ్యమూర్తుల అప్పలరాజు అనే ఆ వ్యక్తి జీవితంలో జరిగిన విషయాలను చర్చిస్తూ వారి యొక్క కుటుంబం లోపల దాగి ఉన్న దేవుని సత్యాలను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఒకప్పుడు సినీ పరిశ్రమలో నవ్వుల రేడుగా, నవ్వుల రారాజుగా పేరు పొందిన ఈ పుణ్యమూర్తుల అప్పలరాజు రాజబాబుగా ఈ యొక్క ప్రపంచానికి పరిచయమైనాడు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం అక్టోబర్ ఇరవై తేదీన ఆయన జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఆయన మరణించినారు. అంటే సుమారుగా ఈయన జీవితం నలభై ఐదు సంవత్సరాలు నింపబడ్డాయి. నలభై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన ఆ సంవత్సరంలో ఆయన మరణించారు. సంతృప్తికరంగా నలభై ఐదు సంవత్సరాలు జీవిత చరిత్ర రాజబాబు గారిది. ఎవరికైనా నవ్వులు కావాలి, కడుపార నవ్వుకోవాలి అంటే రాజబాబు గారి యొక్క సినిమాకి వెళ్ళి కడుపార నవ్వుకునేవారు. అనేక అవార్డులు, రివార్డులు సంపాదించుకున్నవాడు. హాస్య నటుడుగా పరిచయమైన రాజుబాబు గారి యొక్క జీవిత చరిత్ర కొన్ని కోట్ల రూపాయలకు ఆయన స్థితిమంతునిగా చేసింది. ఆయన ఒక జమీందారుగా, ఆయన సమృద్ధి కలిగిన వానిగా తన నటనా జీవితానికి ఆస్తి వరించింది. తనకు ఇద్దరు కుమారులు కలిగి ఉన్నారు. రాజుబాబు గారు మన క్రైస్తవ ఓ చలనచిత్రంలో ఆయన నటించారు.
మీకు బాగా పరిచయమైన కరుణామయుడు అనే చిత్రంలో ఆయన కుష్ఠరోగిగా నటించాడు. అంటే మీకు అర్థమవడానికి చెప్తున్నాను. ఈ సినిమా నటుని గురించి క్రైస్తవ విశ్వాసులకు ఏమి అవసరము అని ఒకవేళ తొందరపడి మీరు మాట్లాడుతున్నారేమో, స్కిప్ చేయకుండా చివరి వరకు మీరు వినండి ప్రియులారా. ఆయన చనిపోయిన నాటికి సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు ఆయన ఐశ్వర్యవంతుడు. అయితే మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదు వాక్యం, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభము అని చెప్పాను. ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో మిగులు ఆస్తి కలిగిన వాడు, అధికారి అనబడిన వాడు దేవుని రాజ్యానికి వెళ్ళడానికి పరిష్కారం ఎలా జీవిస్తే సరిపోతుంది అన్న తపన అతనిలో కలిగినప్పుడు అతడు వాస్తవంగా దేవుని ధర్మశాస్త్రాన్ని చదివిన వాడే. తన తల్లిదండ్రుల వెంట అనేక భక్తి శ్రద్ధలు కలిగి భయభక్తులు కలిగిన వాడే. అయితే సాక్షాత్తుగా ప్రభుల వారిని దర్శించి నిత్య జీవానికి వారసునవ్వడానికి నేను ఏం చేయాలని ఆ ప్రశ్నకు జవాబుగా, అయ్యా పది ఆజ్ఞలు పాటించు అని చెప్తే బాల్యం నుండే నేను పాటిస్తున్నాను, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది అని దేవుడు సెలవిచ్చినాడు. ఏమిటి ఆ కొదువు అంటే, నువ్వు కలిగి ఉన్న ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నీవు నన్ను వెంబడించు అని చెప్పగానే అతడు దుఃఖంతో అతడు తిరిగి వెళ్ళిపోయాడు. ప్రశ్నతో వచ్చాడు, ప్రశ్నతోనే వెళ్ళిపోయాడు. సమాధానం పొందుకున్నప్పటికీ అతడు సమాధానంగా వెళ్ళలేక ముఖం చిన్నపుచ్చుకొని వెళ్ళిపోయాడు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మానవుడు నేటికి ఐశ్వర్యవంతుడిగా ఉండాలని ఆశిస్తున్నాడు. రాజుబాబు గారు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినాడు. అయితే త్రాగుడు అనే వ్యసనానికి అతడు దాసుడై బలహీనుడుగా అతడు చనిపోయాడు. తన బిడలకు ఆస్తులను సమకూర్చినాడు. వారి పేర్లు నాగేంద్ర బాబు, రెండవ కుమారుడు మహేష్ బాబు. నాగేంద్ర బాబు, మహేష్ బాబు వారి తండ్రిలాగా సినీ పరిశ్రమలోనికి ప్రవేశించలేదు. సినీ జగత్తులోనే వారి జీవితాలు ముగిసిపోవాలని వారు తలంచలేదు. వారు అమెరికా దేశానికి వెళ్ళారు. అక్కడ కూడా వారు స్థితిమంతులుగా వారు సంపాదించారు, డబ్బును, ఆస్తిని సమకూర్చుకున్నారు. అయితే ఒక నగ్న సత్యం మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. అది ఏమిటి అంటే, ధనవంతులంగా మేము ఉన్నాము, ధనవంతులుగా మమ్మలను పాతి పెడితే నిత్య నరకానికి వెళతామని వారు తెలుసుకున్నారు. బైబిల్లో లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఓ గొప్ప ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుణ్ణి చనిపోయినప్పుడు పాతి పెట్టారు. బైబిల్లో నేను చదువుతున్నాను ప్రియులారా, లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం, ధనవంతుడు కూడా పాతి పెట్టబడెను. అయితే పాతి పెట్టబడిన తన ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? మనం చూస్తే లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో ఆ పాతాళంలోకి వెళ్ళిన ఆ ఆత్మ నేను అగ్ని జ్వాలల మధ్య యాతన పడుతున్నానని కేకలు వేసి చెప్పాను. అల్లాడిపోతున్నాడు. ఆయన ఆయన కలిగి ఉన్న ఆత్మ అది దురాత్మ, అది అపవిత్రాత్మ. అది చాలామంది దేవుడు తన ఆత్మను ఇస్తే ఆ ఆత్మ స్థానంలో దురాత్మను తెచ్చిపెట్టుకొని నేను గొప్ప ధనవంతుణ్ణి అవ్వాలి, నేను మంచి స్థితిమంతుణ్ణి అవ్వాలి, గొప్ప ఐశ్వర్యవంతుణ్ణి అవ్వాలని ఇక నిద్ర ఆహారము లేకుండగా తపన పడుతున్నారు. నలుదిక్కులలో వెళ్ళిపోతున్నారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. డబ్బు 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 డబ్బు. ఆస్తిమంతులు, స్థితిమంతులు, ధనవంతులు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే, ఇక్కడ ఉన్న మాట లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఐదవ వాక్యంలో ఉన్న మాట, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో వంటె దూరుట సులభము అని ప్రభు చెప్పారు. ధనవంతులు ఆస్తి ఆస్తిపరులు పరలోకానికి చేరరు. ఎందుకంటే ఒకడు సిరికిని దేవునికిని దాసుడు కానేరడు. ధనము నమ్ముకున్నవాడు పాడైపోతాడు అని లేఖనంలో ఉంది. ధనవంతుడు ధనాన్ని చూచి గర్విస్తాడని లేఖనం చెప్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యం. కనుక మనకు సరిపడు ధనం ఉంటే చాలు. సామెతల గ్రంథంలో ముప్పైవ అధ్యాయంలో ఆగూరు ఆ భక్తుడు ప్రార్థన చేశాడు, అయ్యా నేను బీదవాడుగా ఉండకూడదు, అలా ఉంటే నేను దొంగనైపోతానేమో, అధికమైన ఐశ్వర్యము నాకు అవసరం లేదు, యెహోవా ఎవడని నేను దూషి దూషిస్తానేమో, కాబట్టి నాకు తగిన కాలం ముందు తగినంత ఆహారం పెట్టు అని ప్రార్థన చేసుకున్నాడు తన దేవుణ్ణి. మనం కూడా తగినంతగా కలిగి ఉంటే చాలు ప్రియులారా. ఈ యొక్క రాజుబాబు గారి యొక్క పిల్లలు నాగేంద్ర బాబు, మహేష్ బాబు, వీరు కూడా కోటీశ్వరులే, ఐశ్వర్యవంతులే. అయితే మేము చనిపోతే ఎక్కడికి వెళతామో అనేది వారికి తెలిసిపోయింది, వారికి అర్థమైపోయింది. ఈ ఆస్తులు కాదు జీవితం అంటే, జీవితం అంటే ఈ డబ్బు కాదు అని వారు తెలుసుకున్నారు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరైనా సరే దేవుని తర్వాతే దేనినైనా మీరు ప్రేమించాలి. దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. లేచిన దైవ ధ్యానంలో ఉండాలి, పని చేస్తున్న దైవ ధ్యానంలో ఉండాలి. మన జీవితం అంతా కూడా దేవునితో పెనవేసుకుపోవాలి. మన ప్రాణాలు ప్రభు కోసం తప్పించాలి. అలాగూ ఆయనను ఆరాధించుకున్న వారంగా ఉండాలి, ఆయనను ఘనపరుచు వారంగా ఉండాలి, ఆయనను ఆ రీతిగా స్తుతించే వారంగా ఉండాలి. ఈ నగ్న సత్యం నాగేంద్ర బాబు గారికి, మహేష్ బాబు గారికి తెలిసిపోయింది. మీకు ఒక వాక్యాన్ని చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వాక్యాలు మనం చదువుకుంటే, సహోదరులారా, మిమ్మను పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ప్రియులారా, వాస్తవంగా ఈ రాజుబాబు గారి యొక్క కుమారులు ఇరువురు సత్యమేంటో తెలుసుకున్నారు. జీవితం అంటే అర్థవంతంగా ఉండాలన్న ఉద్దేశంతో వారి జీవితాన్ని దేవునికి సమర్పణ చేసుకొని వారుకున్న ఐశ్వర్యం, డబ్బు అంతా కూడా దేవుని సేవ కొరకే ఖర్చు పెట్టాలని నిశ్చయించుకున్నారు. దేవుని పిలుపును పొందుకున్నారు. దేవుని ప్రేమలో వారు ఆకర్షించబడ్డారు. యేసు ప్రభుల వారి పరిచర్యకు వారు పిలువబడ్డారు. వారి యొక్క పిలుపు ఎలా ఉందో నేను మీకు చదివి వినిపించాను. వారు కూడా సినీ జగత్తులో, సినీ పరిశ్రమలోకి వెళ్ళిపోతే డబ్బు మిగులుతుందేమో, కానీ విలువైన ఆత్మ సంబంధమైన కొన్ని ఆత్మలు సంపాదించే ఆ ఇద్దరు సంఘ కాపరులుగా స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని సంఘానికి వారు సంఘ కాపరులుగా దేవుని చేత ఎన్నిక చేయబడి అమెరికా దేశంలో వారు పాస్టర్లుగా వారు నేడు పనిచేస్తున్న విషయాన్ని ఇక్కడ ఒక ఆత్మీయ సహోదరుడు సాక్ష్యం చెప్పగా నేను విని ఆశ్చర్యపడ్డాను. ఇది దేవుని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ అని వారి తండ్రి గారులాగా అలా వారి జీవితం ముగించుకోకుండగా వారు దైవజనులుగా వారి జీవితాలు కొనసాగడం నన్ను ఎంతో ఆశ్చర్యపరిచింది. క్రైస్తవ లోకానికి ఈ విషయం తెలియచేయాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. ప్రియులరా, ఆ ఆత్మీయ సహోదరులు చెప్పిన ఆ సాక్ష్యం ఒకసారి వినండి.
వాళ్ళ కొడుకు యుఎస్లో ఉన్నారు ఇద్దరు.
ఓకే.
యుఎస్లో వాళ్ళ కోట్లు పెట్టి స్థలాలు కొన్నారు. అందులో వాళ్ళ చర్చికి పాస్టర్లు అయ్యారు అక్కడ.
విన్నారు కదా. ఎందుకంటే మనకు పుట్టిన పిల్లలు మనము రక్షణ పొందిన తర్వాత వారు రక్షణ పొందాలి అన్న ఆశ, ఆకాంక్ష మనకుంటుంది.
ఏ తండ్రి అయినా తాను చేస్తున్న పని తన బిడ్డ చేయాలని ఆశిస్తాడు. కానీ ఇక్కడ సినీ పరిశ్రమలో నవ్వుల రారాజుగా, రాజబాబుగా పేరుగాంచిన ఆయన కూడా ఆశించి ఉంటాడు, నా కుమారులు కూడా సినీ జగత్తులో మంచి హీరోలుగా ఉండాలని ఆశించి ఉండొచ్చు. కానీ దైవ సంకల్పం వారి జీవితంలో ఎలా ఉంది అంటే, తన పరిచర్యకు వారిని దైవజనులుగా, సువార్తను ప్రకటించువారుగా, దైవరాజ్యాన్ని స్థాపించువారుగా ఉండడానికి దేవుడు అనుమతిచ్చినాడు. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు నాగేంద్ర బాబు గారి గురించి, మహేష్ బాబు గారి గురించి చెప్పడానికి నేను సంతోషంతో పరుగు పరుగున ఇది క్రైస్తవ లోకానికి చెప్తే, అలా చాలామంది ఈ సినిమా జగత్తు నుండి ఆత్మ సంబంధమైన కుటుంబంలోనికి ఇంకా శక్తివంతంగా, ఇంకా బలవంతంగా తయారవుతారని, దేవుని రాజ్యానికి బలమైన సాక్షులుగా ఉంటారని, వీరిని ఆదర్శం చేసుకొని అనేక మంది దేవునికి దగ్గరవుతారన్న విశ్వాసంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. యవనస్తులు చాలామంది పాడైపోతున్నారు. డబ్బుల కోసమే జీవితము అంటూ, అందమే జీవితం అంటూ, అందమే అదొక లోకం అంటూ ఈ లోకంలో ఉన్న సుఖభోగాలకు వారి జీవితాలను అర్పణ చేసుకొని, వారి జీవితాలను లోకంలో ఉన్న ఆకర్షణలకు ఆకర్షించబడి చివరికి దేనికి పనికిరాని వారుగా ఉంటారని, వారు ఈ వీడియో చూచి మేలుకుంటారని, ఈ ఇద్దరి యొక్క జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్న నా చిరు ప్రయత్నం. అనేకులకు ఈ విషయాలు చెప్పండి, ఈ వీడియోను ఈ వీడియోను షేర్ చేయండి. నిజముగా దేవుని యొక్క ఆశ్చర్యమైన ప్రేమ వారిద్దరిని ఆవరించింది. ఇక వారి బిడల బిడలు ఇక దైవ ధ్యానంలోనే ఉంటారు. వారి తల్లిగారు కూడా వారితో ఉన్నట్టు కొన్ని విషయాలు నేను విన్నాను. ఈరోజు ఈ మాటలు క్రైస్తవులుగా ఉన్న మనం విశ్వాసులుగానే మిగిలిపోతున్నాం. కానీ అనేకులకు ఈ రాజ్యసు వార్తను, మనం చనిపోతే పరలోకానికి వెళతాము అన్న రాజ్యసు వార్తను, ఆ రాజ్య వారసులుగా అనేకులను మనం చేర్చాలి.
వారు ఊరకనే డబ్బులున్నాయి కాబట్టి వెళ్ళిపోయారంటారా? గారడి సీమోను అనే ఒక అతను ఉన్నాడు. పేతురు గారి దగ్గరికి వెళ్ళేసి డబ్బులు ఇచ్చి డబ్బు మూట పెట్టి, నువ్వు ఏ రీతిగా ప్రార్థన చేస్తే వారు బాగవుతున్నారు, ఆత్మను పొందుకుంటున్నారు, ఆ వరము నాకిమ్మని ఈ గారడి సీమోను అడిగాడు. అప్పుడు దైవజనులు పేతురు గారు చెప్పిన మాట, నీ వెండి నీతో నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేదు, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు అని చెప్పి పంపించేశాడు. డబ్బులుంది కాబట్టి వాళ్ళు ఇరువురు కూడా మందిరాలు కట్టుకొని కాపురులయ్యారు కాదు. లోకంలో చాలామందికి డబ్బులున్నాయి, కానీ పిలుపు పొందుకోవాలి. దేవుని సేవ చేయాలి అంటే పిలుపు ఉండాలి, పరిపూర్ణమైన సమర్పణ ఉండాలి. పరిపూర్ణంగా దేవుడు చెప్పే విషయాలు వారిలోకి అవి పనిచేయాలి. వారి జీవిత సాక్ష్యం సరిగా ఉండాలి. అక్కడ స్థానిక సంఘస్థులు వారి బోధ విని అనేకులు వస్తున్నారు అంటే వారి సాక్ష్యం బాగుండాలి. కనుక వారి జీవితం లోకానికి వారు దాసులు కాకుండా, లోక ఆశలకు వారు ఏడవబడకుండా దేవుని కొరకు పని చేయడానికి దేని దేవుని పిలుపు పొందుకున్న ఈ ఇద్దరిని బట్టి నా ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నా. నేటి కాలం యవనస్తులను చూస్తూ ఉన్నప్పుడు దుఃఖమేస్తుంది ప్రియులారా. పలు రకాల పాపాలలో పడి జీవితాలను పతనం చేసుకుంటూ ఉన్నారు. కనుక అటువంటి వారికి ఈ ఇరువురి సాక్ష్యం చాలా లాభదాయకంగా ఉంటుందని, ఆత్మీయంగా మేలు కలిగిస్తుందని ఆ తపనతో నేను ఈ వీడియో చేశాను. కనుక ఈ ఇటువంటి వీడియోలు నేను చేయాలంటే నేను పెట్టిన Rabbuni Fire Ministries అనే ఛానల్కు మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక ఆత్మీయ విషయాలతో మీ ముందు ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు దైవాశిష్యులు మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు. Thank you.